నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి సత్యనారాయణ గారు. రైట్, కాల్ కట్ అయినట్టుంది. ఆది గారు అనంతపూర్ నుంచి రెడీగా ఉన్నారు. ఆది గారు నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి చెప్పండి సార్, ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
సార్, ఇప్పుడు ప్యానల్లో పెద్దలు మాట్లాడుతున్నది అంతా బాగుంది సార్. మీ Prime9 ఛానల్ నేను ఒక 2 సంవత్సరాల నుండి ఫాలో అవుతున్నాను. సతీష్ ఐఆర్ఎస్పి గారని మధ్యాహ్నం 12:30కు సాయంత్రం 4:30కు ఒక అరగంట అరగంట ప్రోగ్రామ్ పెడుతున్నారు. హలో సార్, ఆయన ఏం చెప్తుంటున్నాడో అనేది నేను 2 సంవత్సరాల నుండి ఫాలో అయ్యి ఆయన చెప్పేది కరెక్ట్గా ఫాలో అయ్యాను.
చెప్పండి చెప్పండి.
మా పిల్లలు 100% సక్సెస్ అయ్యారు సార్. అది నేను ఏం చేశాను అనేది నేను కేవలం ఆయన ఫాలో అయ్యాను Prime9లో.
ఓకే.
ఆయన కూర్చోబెట్టాను సార్ ఒకరోజు, ఏం చేయమంటారో ఆయన చెప్తాడు. చదువు ఎక్కడ చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ లోపాలు ఉన్నాయి అన్నీ ఆయన చెప్తున్నాడు. కానీ
డిబేట్ కూడా వారం రోజుల నుంచి చూస్తున్నారు. మొదటి రోజు వారు వచ్చి కూర్చుని ఇక్కడ మాట్లాడారు.
వారు చేశారు.
ఆయనకి ఎక్కువ అవకాశం రావట్లేదు. ఆయన 12:30కు సాయంత్రం 4:30కు రోజుకు ఒక గంట సేపు మీ ప్రోగ్రాంలో, మీ టీవీలో ప్రోగ్రామ్ ఇస్తున్నాడు. ఆయన చెప్పే వర్షానికి ఇప్పుడు మీరు పెట్టిన డిబేట్కి ఏమాత్రం సంబంధమే లేదు సార్. 100కి 99 మంది పేరెంట్స్ పిల్లలను పేరెంట్సే సతాయిస్తున్నారు, టీచర్లు కాదు, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కాదు. ఇప్పుడున్న కాంపిటీషన్ లో మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో చూడండి, క్వాలిఫైడ్ టీచర్లు ఒక్క టీచర్ పిల్లోడు కూడా గవర్నమెంట్ స్కూల్లో లేడు. నేను నా కొడుకుని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాను. నేను ఇంట్లో వాడిని ఫాలోఅప్ చేస్తున్నాను, ఏం చదవాలా, ఎట్లా చదవాలా అని. అంత క్వాలిఫైడ్ టీచర్లు ఉండే చోట వాళ్ళ పిల్లలు ఒక్కరంటే ఒక్కరు లేరు.
రైట్ రైట్. ఆది గారు అనంతపూర్ నుండి ఆది గారు.
ఆది గారు నమస్కారం అండి,
హలో, నమస్తే సార్.
సత్యనారాయణ మాట్లాడుతున్నాను. మీరు చెప్పిన సతీష్ గారు ఐఆర్ఎస్సి గారు, వారు ఫస్ట్ డే డిబేట్ వారితోటే స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఆయన ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ మీద వారికి ఉన్న అనుభవం నిజంగా పేరెంట్స్ అందరికి ఉపయోగపడింది. మీరు వారిని ఫాలో అవుతున్నారు, ధన్యవాదాలు. రెండో విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇది జరుగుతున్న ఈ విద్యా వ్యవస్థలో మీరు వారిని ఫాలో అయ్యి నేను చాలా మంచి రిజల్ట్ చేశాను అంటున్నారు కదా. మేము గత వారం రోజులుగా మీరు అనంతపూర్ నుంచి మాట్లాడుతున్నారు. Prime9 ముందుండి కార్పొరేట్ దందాన కానీ అడ్మిషన్స్ కానీ సమూలమైన మార్పు రావాలన్న మేము చేస్తున్న ఈ పోరాటానికి మీరేం చెప్పదలుచుకున్నారు?
రైట్గా ఒకటే చెప్తున్నాను సార్, గవర్నమెంట్ ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతుంది కదా, ఒక్క గవర్నమెంట్ టీచర్ అబ్బాయి పిల్లలు ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవట్లేదు. ఒక్కరంటే ఒక్కరు.
మీరు మా డిబేట్ని ఫాలో అవుతున్నారో లేదో, పక్క రాష్ట్రం తమిళనాడులో స్టాలిన్ సీఎం గారు government employees, any government attender నుంచి మొదలుపెట్టి ఐఏఎస్ ఆఫీసర్ వరకు, ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు కూడా ప్రతి వాళ్ళ పిల్లలు ఏ ఎడ్యుకేషన్ అయినా ప్రైమరీ నుంచి మెడికల్ ఎడ్యుకేషన్ వరకు గవర్నమెంట్ దాంట్లోనే చదివించాలి. Then only వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి. బయట చదివిస్తే అది వాళ్ళకి వర్తించదని చెప్పేసి జీవో ఇచ్చారు. మేము తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి మేము విజ్ఞప్తి చేసేది, మీ పేరెంట్స్ బిహాఫ్ ఆఫ్ స్టూడెంట్స్ తరపున ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎప్పుడైతే గవర్నమెంట్ విద్యా సంస్థల్లో చదివించారో ఆటోమేటిక్గా ఫెసిలిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ అవుతాయి, ప్రశ్నించే తత్వం వస్తుంది. తద్వారా పబ్లిక్ అటు గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ అక్కడ ఉండటం వల్ల కాలేజీలు డెవలప్ అవుతాయి. మీ వేల కోట్ల బడ్జెట్ అంతా కూడా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ముందుకు వెళ్లే వరకు Prime9 మేము కథనాలతో పాటు public awareness, parents mind set మారే వరకు, గవర్నమెంట్ తల వంచే వరకు మేము ముందుంటామండి. Thank you, మీరు ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
రైట్ ఆది గారు, thanks for the call అండి. అదేవిధంగా సత్యనారాయణ గారు, ఇప్పుడు పేరెంట్స్ అడిగిన దాని క్వశ్చన్కి సంబంధించి కూడా సతీష్ ఐఆర్ఎస్సి గారు చాలామంది విద్యార్థులకు మోటివేషన్ ఇస్తూ ఎలా ముందుకు వెళ్ళాలో కూడా చెప్తున్నారు కొన్ని రోజుల నుంచి. అదేవిధంగా చాలామంది ఆల్రెడీ ఎవరైతే ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో చదువుకుని ఉన్నారో వాళ్ళ తర్వాత ఫారెన్లో ఎలా వెళ్ళాలి, లేదంటే ఎలాంటి రాంగ్ స్టెప్ వేయకుండా చాలామంది కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సజెషన్ ఇస్తూ చెప్తూ మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా వారు కూడా రెస్పాండ్ అవుతారు, చూద్దాం. ఎందుకంటే Prime9 ఒక అడుగు ముందుకు వేసింది. ఫోర్త్ ఎస్టేట్గా మేము మాట్లాడుతున్నాం, మంచి చెడు చెప్తున్నాం. కాకపోతే దీనికి సంబంధించి కూడా తల్లిదండ్రులే నిర్ణయం తీసుకునేటువంటి ఇది ఉంది. అదేవిధంగా వాళ్ళ ఎవరైతే సన్స్ డాటర్స్ ఉంటారో వాళ్ళ కొడుకులు కూతురు.